మహాశివునికి త్రిపురాంతకుడు అనే బిరుదు ఎలా వచ్చిందో మీకు తెలుసా? పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను తీవ్ర తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకొని ఒక వరం పొందాడు. అది తనని శివుని కుమారుడు మాత్రమే చంపగలడు అని.
తరు
తర్వాత తారకాసురుడు రాక్షసులతో కలిసి దేవతలపై దండయాత్ర ప్రారంభించాడు. దేవతలు ఓడిపోయి బ్రహ్మ మరియు విష్ణువుని ఆశ్రయించారు. అప్పుడే వారు శివునికి కుమారుడు కలగాలని ప్రార్థించారు.
శివుడు
శివుడు మరియు పార్వతీదేవి యాగబలంతో కుమారుని పొందారు. వారే కార్తికేయులు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కార్తికేయులు తారకాసురుణ్ణి సంహరించారు.
తమ
తమ తండ్రి మరణానికి ప్రతీకగా తారకాసురుని ముగ్గురు పుత్రులైన తారకాక్షుడు, కమలాక్షుడు, విద్యున్మాలి తండ్రి వల్లే తపస్సు చేసి బ్రహ్మదేవుణ్ణి ప్రసన్నం చేసుకుని ఒక వరం కోరారు.
తండ్రి
అదేంటంటే, మేము ముగ్గురము మూడు వేర్వేరు పట్టణాల్లో నివసిస్తాము.
మే
ఆ మూడు పట్టణాలు త్రిపురములని పిలువబడతాయి. అవి వెయ్యి సంవత్సరాలు ఒక్కొక్కటిగా తిరుగుతాయి. చివరికి ఒక్కసారి మాత్రమే మూడు పట్టణాలు ఒకేసారిగా సమానంగా రేఖలోకి వస్తాయి. అప్పుడు ఒక బాణంతో మాత్రమే మమ్మల్ని అందరినీ చంపగలుగుతారని వరాన్ని తీసుకున్నాడు.
వరాన్ని
అప్పుడు బ్రహ్మదేవుడు నవ్వుతూ ఆ వరాన్ని ఇచ్చాడు. ఎందుకంటే అది అసాధ్యమైన పని అని అనుకున్నాడు.
అసురులు
అసురులు తాము తపస్సు చేసి మాయా విశ్వకర్మని ఆహ్వానించి మూడు పట్టణాలను నిర్మించారు. మొదటిది భూమిపై సున్నపుతో నిర్మించిన పట్టణం, రెండవది ఆకాశం మధ్యలో వెండితో నిర్మించిన పట్టణం, మూడవది స్వర్గంలో బంగారంతో నిర్మించిన పట్టణం.
ఈ
మూడు పట్టణములు కలిపి త్రిపురములోనే అంటారు.
త్రిపుర
త్రిపురాసురులు అమిత శక్తితో బ్రహ్మదేవుని వరంతో భయంకరమైన విధ్వంసాన్ని సృష్టించసాగారు. దేవతలు విశ్వనాశనం భయంతో శివుణ్ణి ఆశ్రయించాడు. శివుడు త్రిపురాసురుని సంహరించడానికి సిద్ధమయ్యాడు. ఆయన కోసం ఒక మహారథం తయారు చేయబడింది.
భూమి
భూమితో రథాన్ని, సూర్యచంద్రులు ఆ రథానికి చక్రాలుగా, సర్పాలు జువ్వాలుగా, మేరు పర్వతం ధనస్సుగా, విష్ణువు బాణంగా, సారథిగా బ్రహ్మదేవుడు ఉన్నారు.
ఈ
రథంపై శివుడు ఆరుద్ర నక్షత్రంలో ప్రయాణించి త్రిపురములు ఒకే సమాంతర రేఖలో వచ్చిన క్షణంలో ఒక్క బాణంతో ఆ మూడు పట్టణాలను తగలబెట్టి త్రిపురాసురును సంహరించాడు.
త్రి
త్రిపురములు అంటే శరీరానికి చెందిన మూడు దోషాలు. అవి అహంకారం, కామం, మోహం అని అర్థం.
శివుడు
శివుడు ఈ మూడు దోషాలను సంహరించి మానవుడికి మోక్షానికి నడిపిస్తాడనే తాత్విక అర్థం కూడా ఉంది.
కంటెంట్ నచ్చితే లైక్ చేయండి.